Welcome to me vantillu.
ఈ రుచికరమైన తోటకూరని ఎలా తయారు చేసుకుందామో process లోకి వెళ్ళిపోదామా? తోటకూర కట్ట ఒకటి ఇలా మొదుళ్ళన్నీ ముదిరిపోని అన్నీ తీసేసి ఇట్లా లేతగా ఉన్న కాడలతోటి కట్ చేసుకోవాలి. ఇది పప్పులో కాదు కదా, అందుకని సన్నగా కట్ చేసుకోవాలి. ఫ్రైలో కాబట్టి సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి సన్నగా. ఇక పల్లీలు, ధనియాలు, జీలకర్ర, 3 ఎండుమిర్చి, నువ్వులు కొద్దిగా. వీలున్నంత వరకు మీరు నువ్వులు వంటల్లో వాడటం అలవాటు చేసుకోండి, కాల్షియం బాగా ఉంటుంది దీనివల్ల. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను ద్వారగా వేగినవి. 2 గంటలు ఆయిల్ వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, తాలింపు గింజలు, 2 పచ్చిమిర్చి, కొద్దిగా ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు ఇలా చితక కొట్టేసేసాను. కొత్తిమీర, ఒక చిన్న టమాటా. ఏంది ఫ్రై చేస్తున్నారు టమాటా వేస్తున్నారు అనుకుంటున్నారా? టమాటా వేస్తేనే taste వస్తుంది. మీరైనా గమనించండి, ఏ కూరలోకైనా టమాటా వేసిన కూర tasty గా ఉంటుంది. దీంట్లో కూడా టమాటా వేసుకోవచ్చు. తోటకూర వేసుకోవాలి. ఆకుకూరలు ఏవైనా తొందరగా మగ్గిపోతాయి, ఎక్కువసేపు ఏమి మగ్గవు. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, ఇలా మొత్తం కలిపెట్టిన తర్వాత మూత పెట్టి మగ్గనివ్వండి. మధ్యలో కలబెడుతూ మగ్గనివ్వండి. పల్లీలు, ధనియాలు, నువ్వులు వేపుకున్నాం కదా, అవి దీంట్లో వేసేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. ఇలా మిక్సీ అయిన తర్వాత కొంచెం కారం వేసుకోండి. ఎంతైనా పచ్చి కారం పడితేనే ఫ్రైలోకి బాగుంటుంది. కొంచెం కారం వేసుకోండి. అంటే మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకోండి. మీకు టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. కొంచెం కొబ్బరి పలుకులు కూడా వేసుకోండి, వెండి కొబ్బరి పలుకులు. దీన్ని గ్రైండ్ చేయండి. ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఒకసారి తిప్పిన తర్వాత ఇవి చిన్నులపాయి ఇలా చేసేసుకొని కొంచెం జస్ట్ ఒక్క నిమిషం అలా తిప్పండి. అవి ఎక్కువగా నలగకూడదు. ఇట్లా చిన్నులపాయలు వేసి ఇట్లా తిప్పేసి పెట్టేసేయండి కారం. ఇలా అయిపోయింది. మధ్య మధ్యలో కలబెడుతూ వేపాను. ఏగడం దగ్గర పడిన తర్వాత కలబెడుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఇంకా ఇలా వేగితే సరిపోతుంది. మనం మిక్సీ చేసిన పొడి వేసేసుకోవడం. ఈ పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు ఏమి ఉంచొద్దు, స్టవ్ ఆఫ్ చేసి తోటకూర ఫ్రై.